నగరంలోని బడ్స్ అండ్ బ్లాసమ్స్ పాఠశాలలో గురువారం మాస్టర్ చెఫ్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో ఎల్కేజీ నుంచి ఆరో తరగతి విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని వివిధ రకాల వంటకాలను ప్రదర్శించారు. ఈ పోటీలకు సూర్యకుమారి, లక్ష్మీనారాయణను న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా పాఠశాల అధినేత వెంకట వరలక్ష్మి మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులకు అన్ని అంశాలపై అవగాహన కల్పించేందుకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఇవాళ మాస్టర్ చెఫ్ కాంపిటీషన్ అనేది స్కూల్లో అరేంజ్ చేశాము. ఎల్కేజీ నుంచి సిక్స్త్ క్లాస్ పిల్లల వరకు మాస్టర్ చెఫ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళు who is the master chef అన్నది డిసైడ్ చేయడానికి మాకు జడ్జెస్ ఉన్నారు, మిస్సెస్ సూర్యకుమారి అండ్ మా N S teacher, biology teacher Mister Lakshminarayana. So వీళ్ళ ఉద్దేశం ఏంటి అన్నది ఈ ప్రోగ్రామ్ గురించి వీళ్ళు మాట్లాడతారు.
ఆధునిక ప్రపంచంలో మన చిన్నపిల్లలకు తింటున్న ఆహార పదార్థాలన్నీ కూడా ఫైర్తో తయారు చేసినవి, అంటే స్పైసీ ఫుడ్ మెటీరియల్ అనమాట. ఆ స్పైసీ ఫుడ్ మెటీరియల్ నుంచి పిల్లలకి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఆహారాన్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఉన్న ఐటమ్స్ వచ్చేటప్పటికి మనకి ఫ్రూట్ సాలడ్స్, రా మెటీరియల్తో తయారు చేసిన అన్ని ఆహార పదార్థాలు పిల్లలు చాలా చక్కగా ప్రదర్శించారు. వాటి నుంచి మంచి పోషక విలువలున్న ఆహారము వాటి యొక్క బాడీకి లభిస్తుంది.
ఈరోజు బడ్స్ అండ్ బ్లాసమ్ స్కూల్లో మాస్టర్ షెఫ్ అనే కార్యక్రమం పిల్లలతోటి ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేయించి అనే ప్రోగ్రాం పెట్టారు. దీనికి నన్ను జడ్జిగా ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న పిల్లలు పాల్గొన్నారండి. దీంట్లో చిన్నప్పటి నుంచే పిల్లలకి ఫుడ్ గురించి అవేర్నెస్ తెలియడానికి, వాళ్ళు తీసుకునే ఫుడ్ ఆహారంలో వాళ్ళకి దాని నుంచి ఏమేం పోషకాలు, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అవన్నీ ఏంటి, దేని ద్వారా వాళ్ళకి శరీరానికి దొరుకుతాయి అనేది తెలియడానికి దీని ముఖ్య ఉద్దేశం. కాకపోతే ఇక్కడ చేసిన ప్రిపరేషన్ అంతా కూడా ఏమి హీట్ ఎనర్జీ లేకుండా, స్టవ్, గ్యాస్ అలాంటివి ఏమి ఉపయోగించకుండా ఆ వెజిటేబుల్స్ ని కట్ చేసి ఫ్రూట్ సలాడ్ గా and milk shakes, fruit salad, some sweets, అలా రకరకాల ఐటమ్స్ ఆ చిన్నపిల్లలు వాళ్ళకి వాళ్ళే తయారు చేసుకుని తీసుకుని వచ్చి చక్కగా ఇక్కడ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక అవగాహన వస్తుంది, మనం తినే ఆహారంలో ఏమేమి ఉన్నాయి, సొంతంగా తయారు చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే తృప్తి, ఆ ప్రిపరేషన్కి ఉన్న వాల్యూ, ఫుడ్ మీద కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అవగాహన పెరుగుతుంది అనేది ఈ కార్యక్రమం.